అండి, welcome to Gainer's Academy. ఈరోజు సైకాలజీలో భాగంగా చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వచ్చే టాపిక్. దీంట్లో ప్రాబ్లమాటిక్ క్వశ్చన్ వైజ్గా ప్రాబ్లమాటిక్గా అడుగుతూ ఉంటాడు. చాలా ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి మీరు కూడా శ్రద్ధగా వినండి. చాలా ఈజీగానే ఉంటుంది. మీరు మ్యాథమెటిక్స్ మీద కాస్త పట్టున్నదంటే ఇంకా ఈజీగానే ఉంటుంది. లేదంటే నేను చెప్పేది జాగ్రత్తగా విన్నా కానీ ఈజీగా ఇందులో ఒక మార్కు తెచ్చుకోవచ్చు. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ప్రజ్ఞా లబ్ధి, ఐక్యూను. ఈ ఐక్యూ ద్వారా మనము మన మానసిక వయస్సు కానీ శారీరక వయస్సు కానీ ఎలా కొలవగలము, దీని గురించి చూద్దాం. ఫస్ట్ శారీరక వయస్సు అంటే ఏంటంటే ప్రజెంట్ మనము ఉంటున్న ఏజ్ మా శారీరక వయస్సు క్రమానుగతంగా 1, 2, 3, 4, 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు అని మనం చెప్పుకుంటూ వచ్చాం కదా. దీన్ని శారీరక వయస్సు అని అంటారు. దీన్ని క్రోనలాజికల్ ఏజ్ అని ఇంగ్లీష్లో అని అంటారు. మానసిక వయస్సు అంటే ఏంటి? మానసిక వయస్సు అంటే ఏంటంటే మనము ఎంత మెచ్యూర్ అయ్యాము, ఎంత డెవలప్ అయ్యాము. ఈ మానసిక వయసుని ఎలా కనుక్కుంటారంటే ప్రజ్ఞా పరీక్షల ద్వారా కనుక్కుంటారు. అంటే ఉదాహరణకు ఒక పిల్లోడు ఉన్నాడు, వాడు 5th క్లాస్లో ఉన్నాడు. వాడి వయసు ఎంత? 10 సంవత్సరాలు. 10 సంవత్సరాల పిల్లోడు, వాడి వయసు మామూలు వయసు 10 సంవత్సరాలు, కానీ వాడు ఇంకా ఎల్కేజీ పిల్లల మాదిరే ప్రవర్తిస్తున్నాడు. 5వ తరగతి చదువుతున్నాడు, వాని వయసు 10 సంవత్సరాలు, వాడు ఇంకా 5 ఏళ్ళ పిల్లోని మాదిరే ప్రవర్తిస్తున్నాడు. అంటే ఆయన మానసిక వయసు ఎక్కడ కూడా ఆగిపోయింది? 5 ఏళ్ళ దగ్గరే ఆగిపోయింది. ఇంకొక పిల్లోడు ఉన్నాడు, వాడు కూడా 10 సంవత్సరాలే, కానీ వాడు ఇంటర్ పిల్లోళ్ళ మాదిరి ప్రవర్తిస్తున్నాడు. అని నాలెడ్జ్ చాలా ఎక్కువగా ఉంది. అంటే అని మానసిక వయసు ఇంటర్, వాని వయసు మామూలు వయసు 5వ తరగతి చదువుతూ 10 ఏళ్ళలో ఉన్నా కానీ మానసిక వయసు ఎంత ఉంది వానికి? 15 సంవత్సరాలు ఉంది. అంటే 15 ఏళ్ళ మాదిరి ప్రవర్తిస్తున్నాడు అని. అంటే శారీరక వయసు వేరు, మానసిక వయసు వేరు. ఈ మానసిక వయసును ఎలా కనుక్కుంటారంటే ప్రజ్ఞా పరీక్షలు అని ఉంటాయి చూసినారా, ఆ ప్రజ్ఞా పరీక్షలు పెట్టి వీని మానసిక వయసు ఎలా ఉందని కనుక్కుంటారు. ఇక్కడ ఇప్పుడు మనం ఆలోచన చేసేది ఏంటంటే ప్రజ్ఞా లబ్ధి. ఈ ప్రజ్ఞాలబ్ధి అన్న భావనను మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన వాడెవడంటే విలియం స్టెర్న్. గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ సార్. విలియం స్టెర్న్ జర్మనీకి సంబంధించిన వాడు వీడు. ఈ ప్రజ్ఞాలబ్ధిని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన వాడు ఎవరంటే విలియం స్టెర్న్. ఈ ప్రజ్ఞాలబ్ధి అంటే విలియం స్టెర్న్ ప్రకారం ప్రజ్ఞాలబ్ధి అంటే దాని అర్థం ఏంటి? మానసిక వయస్సు శారీరక వయస్సుల నిష్పత్తిని మానసిక వయస్సు కమ శారీరక వయస్సుల నిష్పత్తి. ఈ నిష్పత్తిని ఏమంటారంటే ప్రజ్ఞాలబ్ధి అంటాడు. దీన్ని ఒక ఫార్ములా ప్రకారం కింద రాశాను చూడండి. విలియం స్టెర్న్ ప్రకారము ప్రజ్ఞాలబ్ధి అంటే ఏంటంటే మానసిక వయసు, ఇక్కడ తెలుగులో ఉంది చూడు, మానసిక వయస్సు బై శారీరక వయస్సు. ఇది మానసిక వయస్సు ఎలా మనకు ప్రజ్ఞా పరీక్షల ద్వారా తెలుస్తుంది. శారీరక వయసు వన్ ప్రజెంట్ సిచ్యువేషన్. ఈ రెండు దానిల నిష్పత్తిని ఏమంటారంటే ప్రజ్ఞాలబ్ధి అంటారు. ఓకేనా? దీన్ని ఇంగ్లీష్లో చెప్పాలంటే IQ is equal to mental age by chronological age, MA by CA into 100. ఓకేనా? దీన్ని మనము ఐక్యూను ఎలా కొలుస్తామంటే మానసిక వయస్సు బై శారీరక వయస్సు ఇంటూ 100. ఎగ్జామ్లో ఏమని ఇస్తాడంటే ఒక ప్రాబ్లమాటిక్ ఇస్తాడు, ఇలా ఒక ప్రాబ్లం ఇస్తాడు. ఇక్కడ చూడండి ఎలా దీన్ని సాల్వ్ చేయాలో చూద్దాం. రాము యొక్క మానసిక వయస్సు 12 సంవత్సరాలు. వాడు ఎగ్జామ్లో ఏమని ఇచ్చాడు? మానసిక వయస్సు, ఎందుకంటే ఇక్కడ మానసిక వయస్సు ఉంది కదా, మానసిక వయస్సు ఎంత మంది? 12 సంవత్సరాలు. శారీరక వయస్సు ఎంత? 10 సంవత్సరాలు, డివైడెడ్ బై 10. అతను రాము యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఐక్యూ కనుక్కోమన్నాడు కదా, అంటే ఏంది? మానసిక వయస్సు బై శారీరక వయస్సు ఇంటూ 100 కదా, ఇంటూ 100. 10 10 పదుల 100, ఇది 12 పదులు ఎంత? 120. ఇక్కడ చూడండి, ఇక్కడ 120 అన్నది ఏంటి? వాడి మానసిక ప్రజ్ఞ లబ్ధి. ఓకేనా? అర్థమవుతుందా? ఇది ఏంటి? మానసిక వయసు వేషం పైన, కింద శారీరక వయసును వేషం ఇంటూ 100. 10 ఒకట్ల 10, 10 పదుల 100. అర్థమవుతుందా? 12 పదులు ఎంత? 120. వాడి మానసిక వయసు ఎంత ఇక్కడ? 120 అన్నది జరుగుతుంది. ఓకే, అర్థమవుతుందా? ఇలా దీనిని మనము ఐడెంటిఫై చేయడం అన్నది, కనుక్కోవడం అన్నది జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి చిన్న కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ మనం బాగా తెలుసుకో, ఇది ఇంకా మిగతాటి ఇలాంటివి ఏం అడిగినా కానీ ఇంతే. మానసిక వయసు పైన వేస్తాము, శారీరక వయసు కింద వేస్తాము, ఇంటూ 100 చేస్తాము, ఏదొస్తే అదే ఐక్యూ. చాలా ఇవి బేస్గా ఎస్జిటి వాళ్ళకి ఈ లెవెల్లో ఎక్కువగా అడుగుతుంటాడు. కానీ ఎస్ఏ వాళ్ళకు కాస్త డెప్త్ పెంచుతాడు. ఏమని పెంచుతాడని, ఇప్పుడు శారీరక వయసును చూసినారా? శారీరక వయసు ఉదాహరణకు వానికి 10 ఏళ్ళు. వాడు ప్రజ్ఞా పరీక్షలలో ఏం చేశాడంటే వాని శారీరక వయసు 10 ఏళ్ళు, ప్రజ్ఞా పరీక్షలో ఏం చేశాడు? 11వ సంవత్సరంలో 4 అంశాలను కంప్లీట్ చేసింటాడు. అంటే నాలుగు అంశాలు కంప్లీట్ చేసింటాడు. 12వ సంవత్సరంలో 2 అంశాలు కంప్లీట్ చేశాడు అంటాడు. మన శారీరక వయసు 10 సంవత్సరాలు అయినా కానీ 11వ సంవత్సరం 11 ఏళ్ల పిల్లోడు చేసే వాటిల్లో 4 కంప్లీట్ చేశాడు. 12 ఏళ్ళు చేసే వాటి విషయంలో 2 అంశాలు కంప్లీట్ చేశాడు. అంటే ఇక్కడ ఒక్కొక్క అంశం, ఇక్కడ ఎన్ని అంశాలు ఉన్నాయి? 4 అంశాలు, ఇక్కడ 2 అంశాలు. అంశానికి 2 నెలల చొప్పున యాడ్ చేసుకోవాలి మనం.
అంటే 4 అంశాలు కంప్లీట్ చేశాడంటే ఆ సంవత్సరం 11 ఏళ్లలో వానికి ఎంత మానసిక వయసు ఉన్నట్టు? 4 ఉంటే ఒక్కొక్క దానికి 2 నెలలు కదా, 8 నెలలు అనుకోవాలి. ఇక్కడ 2 అంశాలు కంప్లీట్ చేశాడు అంటే ఒక్కొక్క దానికి 2 నెలలు కదా, అప్పుడు 4 అనుకోవాలి. అంటే అర్థమవుతుందా? ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకు ఇక్కడ వయసు ఏ దాంట్లో మెన్షన్ చేసినాడు? ఇయర్స్లో. అంటే 12 సంవత్సరాలు అంటే ఇయర్స్లో మెయింటైన్ చేసినాడు కాబట్టి మనం 12/10 × 100 వేసుకున్నాం. ఒకవేళ ఇయర్స్లో లేకపోతే మనం క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, వాడు ఇయర్స్లో ఇస్తే ఇయర్స్లో క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అలా కాకుండా మంత్స్లో ఇచ్చాడు, నెలల్లో ఇచ్చాడు, అప్పుడు దీన్ని ఏం చేసుకోవాలి? ఒక సంవత్సరానికి ఎన్ని ఉంటాయి? 12 నెలలు కదా, దానిని మనము మంత్స్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. 120 ఇలా నెలల్లోకి, అంటే 10 సంవత్సరాలు అంటే 120 నెలలు, ఇలా వాటిని నెలల్లోకి కన్వర్ట్ చేసుకొని ఆ ప్రాబ్లం అన్నది కంప్లీట్ చేయాలి. ఓకేనా? వాడు ఇయర్స్లో ఇచ్చాడు అనుకోండి, ఇయర్స్లో వేసుకోండి. ఒకవేళ నెలల్లో ఇచ్చాడు అనుకోండి, నెలల్లో వేసుకోండి. ఏది వేసుకున్నా కానీ ఆన్సర్ మాత్రం కరెక్ట్గానే వస్తుంది. ఓకేనా? పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి, ఇంకొకటి చేస్తే మీకు అర్థమవుతాయి. ఇక్కడ చూడండి, 8 సంవత్సరాల రాము తన వయసు ప్రజ్ఞా పరీక్షలలో అన్ని అంశములు పూర్తి చేసి, ఈయనకి 8 ఏళ్ళు ఉన్నాయంట. అంటే ఇది శారీరక వయసు. వీడేం చేశాడు? తన వయసు ప్రజ్ఞా పరీక్షలో అన్ని అంశాలు పూర్తి చేశాడు. అంటే 8వ సంవత్సరంలో ఉన్న ప్రజ్ఞా పరీక్షలు అన్నీ కంప్లీట్ చేశాడు. తదుపరి 9వ సంవత్సరంలో 4 అంశాలను, అంటే 9వ ఇయర్లో ఎన్ని చేశాడు? 4 అంశాలు. 10వ సంవత్సరంలో 2 అంశాలు, నెక్స్ట్ 10వ సంవత్సరంలో 2 అంశాలు పూర్తి చేసినట్లయితే అతని యొక్క మానసిక వయస్సు ఎంత అన్నాడు. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు వీని శారీరక వయసు ఎంత, ఇప్పుడు ఏం కనుక్కోమన్నాడు వీడు? ప్రజ్ఞా లబ్ధి కాదు, మానసిక వయస్సును ఎంత కనుక్కోమన్నాడు. 8 సంవత్సరాల రాము అంటే వాని శారీరక వయస్సు 8 సంవత్సరాలు, అక్కడ పక్కన పెట్టండి. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ ప్రజ్ఞాలబ్ధిలో అన్ని అంశాలను పూర్తి చేశాడు. తన వయస్సు అంటే 8వ సంవత్సరంలో అంతా కంప్లీట్ చేశాడు, అంటే మానసిక వయస్సు 8 ఏళ్ళు ఉంది దీనికి. నెక్స్ట్ 9వ సంవత్సరంలో ఎన్ని కంప్లీట్ చేశాడు? 4. అంటే ఒక్కొక్క అంశానికి మనం ఎంత యాడ్ చేసుకోవాలి? 2 నెలలు కదా, 4 2 8 నెలలు ఇక్కడ. నెక్స్ట్ 10వ సంవత్సరంలో 2 అంశాలు, 2 అంశాలు అంటే 2 2 4, అంతే ఎంత ఇక్కడికి 18, 8 + 4 ఎంత? 12 నెలలు. 12 నెలలు అంటే ఎంత? 12 నెలలు అంటే ఒక సంవత్సరం కదా. 12 నెలలు కలిపితే ఆల్రెడీ వాడు 8 ఏళ్ళు కంప్లీట్ చేశాడు. ఇక్కడ 8, ఇక్కడ 4 అంశాలు కంప్లీట్ చేసి ఒక సంవత్సరం యాడ్ అయింది, అంటే +1. అంటే మొత్తం ఈయనకి మానసిక వయసు ఎంత ఉంది ఇప్పుడు? 9 సంవత్సరాలు ఉంది. ఓకేనండి, ఇప్పుడు క్లారిటీగా అర్థమైంది కదా మీకు. అంటే ఏదైనా కానీ వాడు ఇచ్చినప్పుడు మానసిక వయసుని యాడ్ చేసుకునేటప్పుడు ఒక్కొక్క అంశానికి 2 నెలల చొప్పున యాడ్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈ పాయింట్ మర్చిపోకండి. ఒకవేళ వాడు ఎగ్జామ్లో ఇయర్స్లో ఇచ్చాడనుకోండి, ఇయర్స్లో క్యాలిక్యులేట్ చేయండి. అలా కాకుండా వాడు నెలల్లో ఇలాంటి క్లిష్ట పరిస్థితులు ఏమైనా ఇచ్చా అంటే సంవత్సరాన్ని ఫస్ట్ నెలల్లోకి మార్చుకుని, ఒక సంవత్సరం అంటే 12 నెలలు, అర్థమవుతుందా? ఇలా నెలల్లోకి మార్చుకొని కంప్లీట్ చేసామనుకుని ఈజీగా ఉంటుంది. ఇంకొకటి కూడా పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. రాధ యొక్క మానసిక వయస్సు, రాధ యొక్క మానసిక వయస్సు 11 సంవత్సరములు 5 నెలలు. ఇక్కడ చూడండి, మానసిక వయసు ఎంత ఇచ్చినాడు? 11 సంవత్సరాల 5 నెలలు ఇచ్చాడు, నెలల్లో ఇచ్చాడు. నెక్స్ట్ క్రమానుగత వయస్సు, క్రమానుగత అంటే ఒక క్రమమైన పద్ధతిలో పెరుగుతూ వస్తున్న వయసు అంటే ఇదేంటి? శారీరక వయస్సు. ఓకే, అర్థమవుతుందండి. క్రమానుగత వయసు ఎంత? 8 సంవత్సరాల 4 నెలలు. అయినా రాధ యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఇప్పుడు మనం ఏమనుకుంటాం, మానసిక వయస్సు అంటే MA by CA into 100 కదా మనది. మానసిక వయస్సు బై క్రోనలాజికల్ ఏజ్. మానసిక వయసు ఎంత? 11 సంవత్సరాల 5 నెలలు బై క్రోనలాజికల్ ఎంత? 8 సంవత్సరాల 4 నెలలు ఇంటూ 100. దీన్ని ఏం చేస్తాము మనము? మనం ఇలా అయితే ప్రాబ్లం చేయలేం కదా. అప్పుడు ఏం చేస్తాము, ఈ 11 సంవత్సరాలను కూడా నెలల్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. ఓకేనా? 11 ఇంటూ 12, 11 ఇంటూ 12 ఎంత అది? 132. అంటే 132 అంటే 11 సంవత్సరాలు అంటే 132 నెలలు. నెక్స్ట్ ఎక్స్ట్రా ఎన్ని ఉన్నాయి? 5. 132 ప్లస్ 5 కలిపితే ఎంత? 137. అంటే ఇక్కడ పైన ఏం చేశారు? 137 నెలలు వచ్చాయి. ఓకేనా? కింద ఏముంది? 8 సంవత్సరాలు. 8 ఇంటూ 12, ఒక్కొక్కటి సంవత్సరం రావాలంటే 12 కదా. 8 ఇంటూ 12 ఎంత? 96. ఎక్స్ట్రా ఎన్ని ఉన్నాయి? 4. 96 ఒక 4 100. ఇక్కడ 100 వేసాను. ఇంటూ 100 ఉంటుంది కదా యాజ్ it ఈజ్గా. అంటే ఇక్కడ చూడండి, MA by CA into 100 కదా. 137 by 100, 137 by 100 into 100. ఇక్కడ 100 100 తీసేస్తాము, ఎంత మిగిలింది? 137. 137 అన్నది ఏంటి? 137 అన్నవి నెలలు. అంటే ఇతని యొక్క మానసిక రాధ యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత? 137. ఓకే, అర్థమవుతుంది కదండి. అది ఇలా మనము ప్రజ్ఞాలబ్ధిని అన్నది ఐడెంటిఫై చేయడం అన్నది జరుగుతుంది. ఒకవేళ 137ను మళ్ళీ నెలల్లోకి మార్చి, ఒకవేళ ఆప్షన్స్లో వాడిచ్చిన ఆప్షన్స్లో 137 లేదనుకోండి, దాన్ని నెలలేకి మార్చండి అని చెప్తాడు. అప్పుడు ఏం చేయాలి మనము? 137 డివైడెడ్ బై ఫస్ట్ మనం ఒక్కొక్క సంవత్సరం రావాలంటే 12తో డివైడ్ చేయాలి. 12 పదుల 120, 12 పదుల 120, 120 పోతే ఇంకా 17 ఉంటాయి, 17 ఉంటాయి కదా. 12 పదుల 120 పోతే ఇందులో ఇంకా 17 ఉంటాయి. ఒక సంవత్సరం అంతే ఎంత? 12. అంటే ప్లస్ 1 పెడితే ఇక్కడ దీంట్లోంచి 12 తీసేసుకోవాలి, ఇక్కడ 5 ఉంటుంది. అంటే 11 సంవత్సరాల 5 నెలలు.
ఇక్కడ 5 మిగిలి ఇది 10 సంవత్సరాలు 12 పదులు. నెక్స్ట్ ఇక్కడ ఎంత 17 మిగిలింది కదా. నెక్స్ట్ 1 ఇయర్ తీసేచ్చే దీంట్లో ఎంత 12 తీసేసినాం అనుకోండి, ఇక్కడ 1 ఇయర్ యాడ్ చేస్తే 11 సంవత్సరాలు, 17లోంచి 12 తీసేస్తే 5, అంటే 11 సంవత్సరాల 5 నెలలు. 11 సంవత్సరాల 5 నెలలు అనే ఆన్సర్ ఉన్నా కరెక్టే, అలా కాకుండా 137 ఉన్నా కానీ కరెక్టే. ఓకేనా, ఏం ప్రాబ్లం లేదు. ఇక పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. రాజు యొక్క ప్రజ్ఞాలబ్ధి, వీడు డైరెక్ట్ ఏమి ఇచ్చినాడు, ప్రజ్ఞాలబ్ధి ఐక్యూ ఇచ్చినాడు. ప్రజ్ఞాలబ్ధి 160, అతని మానసిక వయస్సు ఇక్కడ మిస్ అయింది, ఇది 8 కనిపించట్లేదు కదా, సరే 8 సంవత్సరాలు అయితే అతని శారీరక వయస్సు ఎంత అన్నాడు. ఐక్యూ మన ఫార్ములా ఏంది, IQ is equal MA by CA into 100. ఇది వాడు ఐక్యూ ఇచ్చాడు, ఏమి ఇచ్చాడు, 1 ఐక్యూ దగ్గర 160 ప్రజ్ఞాలబ్ధి ఇచ్చాడు కదా, 160 is equal MA మానసిక వయసు ఎంత 8 సంవత్సరాలు బై సిఏ ఇవ్వలేదు ఇంటూ 100. ఓకే, అర్థమవుతుందా? ఇప్పుడు మనకేం కావాలి, సిఏ కావాలి కదా. సిఏని ఇక్కడ తెచ్చామంటే 160 ఇక్కడికి వెళ్తుంది, అంటే CA is equal to 8 by 160 into 100. అర్థమవుతుందా? 8 1 8 2 జా 16, పక్కన 0 ఉంది కదా, 20 21 25 25. ఇక్కడ చూడండి 25 అంటే ఇక్కడ ఎంత వచ్చింది మనకు ఆన్సరు 5. శారీరక వయసు అతనిది ఎంత, సిఏ అంటే క్రోనాలజికల్ ఏజ్, అతని యొక్క శారీరక వయసు 5 సంవత్సరాలు. ఓకే, అర్థమవుతుందా? అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి పెట్టుకొని చూడండి, ఏం కాదు, ఈజీగానే అర్థమవుతుంది. నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఇది చాలాసార్లు కన్ఫ్యూజ్ చేయడానికి ఇలాంటి క్వశ్చన్ చాలాసార్లు అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి, మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి నేను ఈజీగానే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. 11 సంవత్సరాల రాధా యొక్క ప్రజ్ఞాలబ్ధి 115. 10 సంవత్సరాలు ఉన్నాయి ఎవరికి, రాధాకు. ప్రజ్ఞాలబ్ధి ఎంత, 111. అయినా 15 సంవత్సరాల వయసు అప్పుడు, 10 ఏళ్ళకు 115 ఉన్నాయి, 15 సంవత్సరాలప్పుడు రాధ యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత ఉండవచ్చు అని అడుగుతాడు. 10 ఏళ్ళకు 115 ఉంది, 15 ఇయర్స్కు ఎంత ఉండొచ్చు అని వాడు ఏమి ఇస్తాడు ఆప్షన్స్, 110 అని ఒకటి, అలాగే 115 అని ఒకటి, బి. నెక్స్ట్ అలా కాకుండా 120 అని, ఇది సి. డి నిర్దిష్టంగా చెప్పలేము, నిర్దిష్టంగా చెప్పలేము. ఇలాంటి చూడగానే మనం ఈజీగా కన్ఫ్యూజ్ అవుతాం. ఒకటి ఈజీగా గుర్తుపెట్టుకోండి, నేను చెప్పే పాయింట్ చాలా ఇంపార్టెంట్, ఇది ఎప్పటికీ మీరు మర్చిపోకండి. ఏంటి ఆ పాయింట్ అంటే, 10 సంవత్సరప్పుడు ప్రజ్ఞాలబ్ధి 115 ఉంది, అయినా 15 ఏళ్ళ వయసు అప్పుడు ఎంత ఉంటుంది, 15 ఏళ్ళప్పుడు ఎంత ఉంటుందంటే ఏం ఉండదు, 115 ఉంటుంది. ప్రజ్ఞాలబ్ధి ఎప్పటికైనా స్థిరమైనది, గుర్తుపెట్టుకోండి. ప్రజ్ఞాలబ్ధి మారదు. అంటే ఒకే అమ్మాయి 10 సంవత్సరాలు ప్రజ్ఞాలబ్ధి 115 ఉంటే 15 ఏళ్ళప్పుడు కూడా 115 ఉంటుంది, 20 ఏళ్ళు వచ్చినా కానీ 115 ఉంటుంది, 50 ఏళ్ళు వచ్చినా కానీ 115 ఉంటాయి. ప్రజ్ఞాలబ్ధి స్థిరమైనది అంటే 115 ఆన్సర్ అవుతుంది. ఓకే, అర్థమవుతుందా? ఇందులో ఏమీ మార్పు ఉండదు. ఒక్కొక్కసారి ఇలాంటి క్వశ్చనే ఇంకొకటి కూడా అడుగుతాడు. ఏమని అడుగుతాడు? శారీరక వయస్సు సమానమైన మానసిక వయస్సు ఉంది అయితే అతని యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత అంటారు. అంటే శారీరక వయస్సు, ఉదాహరణకు శారీరక వయసు 5 ఏళ్ళు, మానసిక వయసు కూడా 5 ఏళ్ళే. శారీరక వయసు మానసిక వయసు సమానంగా ఉన్నాయి అయితే అతని ప్రజ్ఞాలబ్ధి ఎంత అని అడుగుతాడు. అంటే ఎంత? 5 5 పోయింది అనుకోండి, ఏం మిగిలింది? 100. గుర్తు, శారీరక వయస్సు మానసిక వయసు ఈక్వల్ అయితే ప్రజ్ఞాలబ్ధి 100 అవుతుంది. ఈ పాయింట్ మాత్రం మర్చిపోకండి, చాలాసార్లు అడుగుతాడు. ఓకేనా, అర్థమైంది కదండి. నెక్స్ట్ పైకి కాస్త స్క్రోల్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకు ప్రజ్ఞాలబ్ధి గురించి ఒకటి గురించి మనం తెలుసుకోవాలి. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీకి సంబంధించిన టెర్మన్ అనేవాడు ఒకడు ఉంటాడు. ఈడు ఏం చేశాడంటే, ఈడు ఒక అమ్మాయితో అంటే సహోద్యోగితో, మెర్రిల్ పేరు, ఆమె పేరు మెర్రిల్, మెర్రిల్ యొక్క సహాయంతో ఏం చేశాడంటే అని చాలామంది మీద ప్రయోగాలు చేశాడు. చాలా కొన్ని, నేను చెప్పాలంటే కొన్ని వేల మంది మీద, అనేక వేల మీద ప్రయోగాలు చేసి ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతం గుర్తుపెట్టుకోండి. ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతంను ప్రతిపాదించింది ఎవడు అంటాడు? లూయిస్ టెర్మన్. మర్చిపోకండి. ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతమును ప్రతిపాదించిన వాడు ఎవడంటే లూయిస్ టెర్మన్. ఈ సిద్ధాంతం ప్రకారంగా వీడు ఏం చేశాడంటే సామాన్య సంభావ్యత వక్రరేఖను గుర్తించాడు. అంటే చాలామంది మీద ప్రయోగాలు చేశారు కదా, అలా ప్రయోగం మీద వీడు అందరినీ ఒక చోటుకి తెరిచి మనము ఇవి ఉంటాయి చూసినారా, రేఖలన్నీ గీస్తుంటాం, వక్ర రేఖలు పైకి పెరిగే కొద్దీ ఇలాంటి దాని ఏదో అంటారు. సర్లే, ఏదో మొత్తానికి 10 మంది ఉన్నాను అనుకోండి, 11 అనుకోండి, 15. ఇప్పుడు దీన్ని అంతా కలుపుతూ ఒక రేఖ గీస్తాం కదా, దీన్ని వక్రరేఖ అంటారు కదా. ఎలాగే వీడు ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతం మీద కొన్ని వేల మంది మీద ప్రయోగం చేసి ఒక రేఖను కనుక్కున్నాడు. అదేంటంటే సామాన్య సంభావ్యత వక్రరేఖ. సామాన్య సంభావ్యత వక్రరేఖ, సామాన్య సంభావ్యత వక్రరేఖ. దీన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో NPC. NPC అంటే ఏంటంటే normal probability curve. Normal probability curve. ఈ సామాన్య సంభావ్యత వక్రరేఖ అన్నది ఎలా ఉంటుందంటే గంట ఆకారంలో ఉంటుంది. ఈడు కనుక్కున్నది ఇది ఉంటుంది, ఇలా ఉంటుంది కదా, ఇది ఎక్స్ అక్షము, ఇది వై అక్షం అని. దీని మీద ఈ ఈ వీడు కనుక్కున్న ఈ సామాన్య సంభావ్యత వక్రరేఖ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది, గంట ఆకారంలో ఉంటుంది. చాలా ఇంపార్టెంట్. సామాన్య సంభావ్యత వక్రరేఖ ఏ ఆకారంలో ఉంటుంది అంటాడు, గంట ఆకారంలో ఉంటుంది. ఎందుకు ఇలా ఉన్నదంటే సగటు ప్రజ్ఞావంతులు ఎక్కువగా ఉంటారు. అంటే బుద్ధిహీనులు ఇక్కడ చూడండి, వీళ్ళంతా ఎవరు సగటు వాళ్ళే ఎక్కువగా ఉంటారు, బుద్ధిహీనులు తక్కువ ఉంటారు, టాలెంటెడ్ తక్కువ ఉంటారు, ఎక్కువగా సగటుల్లే ఉంటారు. కాబట్టి ఇది ఇలా పైకి వెళ్ళి మళ్ళీ కిందికి రావడం అనేది జరిగింది. ఇది ఏ ఆకారంలో ఉంది అని అడుగుతాడు. ఏ ఆకారంలో ఉంటుందంటే గంట ఆకారంలో ఉంటుంది. ఇందులో మనం ఇంపార్టెంట్గా మనం నేర్చుకోవాల్సింది అంటే ప్రజ్ఞాలబ్ధి ఎవరెవరు ఏ స్థాయిలో ఉన్నాడు అన్నది నెంబర్ ఆఫ్ టైమ్స్ అడుగుతాడు. ఇది మీరు నేర్చుకోకపోతే ఖచ్చితంగా ఒక బిట్టు పోగొట్టుకుంటారు. కాబట్టి నేను చెప్పేది జాగ్రత్తగా వినండి ఇప్పటి నుంచి. ఇక్కడ చూడండి, మొట్టమొదట టెర్మను వర్గీకరణ 10 రకాల ఐక్యూ ఆధారిత వర్గాలు ఉండేవి ఫస్ట్ స్టార్టింగ్లో. కానీ ప్రజెంట్ ఇప్పుడున్న ఆధునిక వర్గీకరణ ప్రకారం 8 రకాలుగా వర్గాలుగా విభజించాడు. ఎవరు? టెర్మన్ అనేవాడు. ఇంతకీ టెర్మన్ ప్రకారము ఎవరు ఏ స్థాయిలో ఉన్నాడు అన్నది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, 25 ప్రజ్ఞాలబ్ధి, ఇందాక ప్రజ్ఞాలబ్ధి ఉంచి ఐక్యూ, ఈ ఐక్యూ అన్నది టెర్మన్ ప్రకారం 25 లోపల ఉన్నదనుకోండి, వాళ్ళని ఏమంటారు? రక్షణ స్థాయి బుద్ధిమాంద్యులు, లేకపోతే మూడులు, అతి తీవ్ర తీవ్ర బుద్ధిమాంద్యత అంటారు. అతి తీవ్రత తీవ్రత బుద్ధిమాంద్యత అంటే ఏంది? ఒక మాటలో చెప్పాలంటే వాడు బెడ్డుకే పరిమితం అయిపోయి ఏమి చెప్పినా కానీ నేర్చుకోక వాడు ఒక విధమైన పిచ్చి బిహేవియర్ చేస్తూ చాలా దారుణంగా ఉంటారు వీళ్ళంతా. వీళ్ళని ఏమంటారంటే రక్షణ స్థాయి బుద్ధిమాందులు. అంటే వీళ్ళను ఆ ఇంట్లో కూర్చోబెట్టి తల్లిదండ్రుల రక్షణ నుంచి వానికి భోజనం పెట్టి వాడిని చూసుకోవాల్సిందే తప్ప ఇక వాని గురించి ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేము. అంటే 25 లోపు ఐక్యూ ఉన్నదంటే వాళ్ళు అతి తీవ్ర లేదా తీవ్ర బుద్ధిమాంద్యతకు లోన్ అవుతుంటారు. ఓకే, అర్థమవుతుందండి. నెక్స్ట్, ఒకవేళ వాళ్ళ ఐక్యూ 26 నుంచి 49 మధ్య ఉంటే వాళ్ళను శిక్షణా స్థాయి బుద్ధిమాంద్యులు లేదంటే బుద్ధిహీనులు అంటారు. అర్థమవుతుందా? శిక్షణ స్థాయి శిక్షణ స్థాయి అంటే ఈ 26 నుంచి 49 మధ్య ఐక్యూ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు శిక్షణ ద్వారా వాళ్ళని కాస్త మెరుగుపరచవచ్చు. అంటే వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్న ట్రైనింగ్లు ఇవ్వచ్చు. అంటే వాష్రూమ్కి పోయి కడుక్కునేటి కానీ, లేకపోతే ఏదన్నా చెప్తే చిన్న చిన్న పనులు నేర్పించడం వల్ల వానికి పనులు తోముకునేటి, ఇవన్నీ ఏంటి వానికి చిన్న చిన్నగా ట్రైనింగ్ ఇస్తే వాడు నేర్చుకోగలడు. దీన్ని ఏమంటారంటే శిక్షణ స్థాయి బుద్ధిమాంద్యులు అంటారు. ఇలా చాలాసార్లు అడుగుతుంటారు, శిక్షణ స్థాయి బుద్ధిమాంద్యులు ఏ ఐక్యూలో అంటారు? 26 నుంచి 49. వీళ్ళని బుద్ధిహీనులు అని అంటారు. టీఎంఆర్ ఇక్కడ చూడండి కింద రాశాను, టీఎంఆర్ అంటే ఏందో, ట్రైనబుల్ మెంటల్లీ రిటార్డెడ్. టీఎంఆర్ అంటే ట్రైనబుల్ మెంటల్లీ రిటార్డెడ్. ఎందుకైనా మంచిది మీరు ఇంగ్లీష్లోనే నేర్చుకోండి. ఇంగ్లీష్లో ఒకే ఒక పదమే ఉంటారు, ట్రైనబుల్ మెంటల్లీ రిటార్డబుల్. ట్రైనబుల్ అంటే శిక్షణ, ఇక తెలుగులో అయిందనుకోండి, శిక్షణ స్థాయి బుద్ధిమాందులైనా ఇవ్వచ్చు, బుద్ధిహీనులను కూడా ఇవ్వచ్చు, మిత బుద్ధిమాంద్యతను కూడా ఇవ్వచ్చు. అందుకోసమే ఈ 26 నుంచి 49 మధ్య ఉన్నది ఏమంటే నేర్చుకుంటే అంటే టీఎంఆర్ అని నేర్చుకోండి ఇది. ఓకేనా? నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. 50 నుంచి 69 మధ్య వాళ్ళకు ఐక్యూ ఉన్నదనుకోండి, ప్రజ్ఞాలబ్ధి 50 నుంచి 69 మధ్య ఉంటే వాళ్ళని అభ్యసన స్థాయి బుద్ధిమాంద్యులు అంటారు. అభ్యసన స్థాయి బుద్ధిమాంతులు అంటే వాళ్ళకు శిక్షణ ఇవ్వచ్చు, వీళ్ళకు కాస్త బోధిస్తే తెలుసుకుంటారు. వాళ్ళకు చేసి చూపించాలి, పనులు ఎలా కడుక్కోవాలో వాని ముందర చేపించాలి, వాడితో కూడా చేయించాలి. ఎన్నో చేయిస్తే ఆడికి ఆడికి వాడు. కానీ ఈ అభ్యసన స్థాయి బుద్ధిమాందులు అంటే అల్పబుద్ధులు వీళ్ళంతా. ప్రాథమిక విద్యా స్థాయి బుద్ధిమాంద్యత అంటే కొద్ది కొద్దిగా నేర్పిస్తే నేర్చుకునేస్తాయి. అందుకే మనం చెప్పినా కానీ ఏం చేసినా కానీ నేర్చుకుంటారు. వీళ్ళని ఏమంటారంటే ఎల్ఎంఆర్, స్వల్ప బుద్ధిమాంద్యత అని నేర్చుకోండి. ఎల్ఎంఆర్ అన్నది కూడా రాశాను ఇక్కడ చూడండి, లర్నబుల్ మెంటల్లీ రిటార్డెడ్. ఎల్ఎంఆర్ అంటే లర్నబుల్, ఇక్కడ ట్రైనబుల్. టిఎంఆర్ అంటే ట్రైనబుల్, ఎల్ఎంఆర్ అంటే లర్నబుల్. ఓకేనా? మెంటల్లీ రిటార్డెడ్. ఓకేనా? పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్, ఒకవేళ వాళ్ళ ప్రజ్ఞాలబ్ధి 70 నుంచి 89 మధ్య ఉంటే వాళ్ళను నిదాన అభ్యాసకులు, తెలివి తక్కువ వాళ్ళు, అంటే మెల్లిగా నేర్చుకుంటారు. అందరూ 100 లైన్స్ ఉన్న క్వశ్చన్ నేర్చుకుంటే వాడు అప్పటికి 10 లైన్సే నేర్చుకుంటాడు. వీడు నిదానంగా నేర్చుకుంటారు. వీళ్ళని ఏమంటారంటే నిదాన అభ్యాసకులు, తెలివి తక్కువ వారు అంటారు. నెక్స్ట్ 90 నుంచి 109 మధ్య సగటు ప్రజ్ఞావంతులు. ఈ సగటు ప్రజ్ఞావంతులని 100 కూడా ఉంది. చాలాసార్లు 100 ప్రజ్ఞాలబ్ధి, 100 అంటే వీడు సంపూర్ణమైన మోస్ట్ టాలెంటెడ్ అనుకోకండి, 100 అంటేనే సగటు, అంటే యావరేజ్ అని వీడు. సగటు అంటే యావరేజ్ పర్సన్, సగటు ప్రజ్ఞావంతుడు అంటే 90 నుంచి 109 మధ్య ఏ నెంబర్ ఇచ్చినా కానీ అతన్ని మీరు ఏమని గుర్తుకుంటాడు? ఆ సగటు ప్రజ్ఞావంతుడు, యావరేజీడు అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 110 నుంచి 119 వీళ్ళను ఉన్నత ప్రజ్ఞావంతులు అంటారు. అంటే యావరేజ్ కంటే కాస్త బాగుంటారు, మోస్ట్ టాలెంటెడ్గా ఉంటారు. నెక్స్ట్ 120 నుంచి 139 అత్యున్నత ప్రజ్ఞావంతులు. వీళ్ళే ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళందరూ అవుతుంటారు చూసినారా, వీళ్ళే అత్యున్నత ప్రజ్ఞావంతులు. నెక్స్ట్ 140 పైన ఉన్న వాళ్ళు ప్రతిభావంతులు. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతిభావంతులు అంటే ఎవరు? ఐన్స్టీను వీళ్ళు ఉంటారు కదా కొంతమంది, ఐన్స్టీన్ అని కానీ, ఐజక్ న్యూటన్ అని కానీ, గొప్ప గొప్ప ప్రతిభావంతులు, గొప్ప గొప్ప టాలెంట్లు ఉంటారు చూసినారా. మనం ఒక ఆయన హ్యూమన్ క్యాల్కులేటర్ అంటారు చూసినారా, ఆయన ఏదో దేవినా ఏదో అంటారు, అలాంటి వాళ్ళు మోస్ట్ టాలెంటెడ్ ఉంటారు చూసినారా, వీళ్ళందరికీ ప్రజ్ఞాలబ్ధి అన్నది 140 పైన ఉంటుంది. ఐక్యూ 100 పైన 10 ఉన్న వాళ్ళను ప్రతిభావంతులు అంటారు. అంటే వీళ్ళని గిల్టెడ్ చిల్డ్రన్స్ అంటాడు. నెక్స్ట్ వీళ్ళని వరదత్తులని తెలుగులో కూడా అంటారు. వరదత్తులు గుర్తుపెట్టుకోండి, వరదత్తులు, ప్రతిభావంతులు. వీటన్నిటిని మీరేం చేయాలి, నేర్చుకోవాలి. ఎట్లా నేర్చుకుంటారు? బట్టి కొట్టైనా నేర్చుకోండి, ఇంక అంతే. వీళ్ళలో ఎక్కువగా అడిగేది ఏంటంటే ఈ సగటును ఎక్కువగా తగులుతాడు, ఈ ఎల్ఎంఆర్ టీఎంఆర్ మీద బాగా అడుగుతాడు. అర్థమవుతుందా? ఇవే ఎక్కువగా అడుగుతాడు. ఈ టీఎంఆర్ ట్రైనబుల్ మెంటల్లీ రిటార్డెడ్, ఈ ఎల్ఎంఆర్ అంటే లర్నబుల్ మెంటల్లీ రిటార్డెడ్. ఈ ఎల్ఎంఆర్ టీఎంఆర్ బాగా నేర్చుకోండి. వీటితో పాటు సగటు 100 మధ్యలో ఉంటుంది చూసినారా, ఆ సగటును నేర్చుకొని లాస్ట్ 140 పైన ఉండేది 140 ప్లస్ ఉంటుంది చూసినారా, వాళ్ళని ప్రతిభావంతుడు అంటాడు, గిల్టెడ్. నెక్స్ట్ అలానే వరదత్తులు అని కూడా అంటారు. వీటిని మీరు చక్కగా నేర్చుకోవాలి. ఒకటికి రెండు సార్లు ముందర పెట్టుకోండి, ఎందుకంటే వీటిలో కంపల్సరీగా ఒకటి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన వాటర్ ఈ లెసన్ అంతట్లో ఖచ్చితంగా ఒకటి ఉంటుంది, అందుకోసమే దీన్ని కంపల్సరీగా నేర్చుకోండి. నెక్స్ట్ బాగా డెప్త్గా అడిగేది నెక్స్ట్ పాఠం ఏంటంటే ప్రజ్ఞా పరీక్షలని ఇంకొకటి ఉన్నాయి. వాటి గురించి నేను నెక్స్ట్ క్లాస్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Thank you అండి, thank you very much.